Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుచేస్తూ అధికారులను అడ్డు పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను, పార్టీ సానుభూతి పరులపై అక్రమ కేసులు పెడుతూ ఇబ్బంది పెడుతున్న కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగానికి చెక్ పెడుతూ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ అండగా, తోడుగా నిలబడాలన్న లక్ష్యంతో మన పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నూతనంగా ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్ను ఈరోజు నియోజకవర్గ స్థాయిలో కొత్తపేటలో మాజీ అముడా చైర్మన్ గొల్లపల్లి డేవిడ్ రాజు గారి స్వగృహం వద్ద ఆవిష్కరించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ చిర్ల జగ్గిరెడ్డి, మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు, మాజీ ఎంపీ చింతా అనురాధ, ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ గిల్లేయండి, అది అది మడతపెట్టండి, గట్టిగా మడతపెట్టండి వీరభద్రరావు. అటు రాజుగారికి ఇవ్వండి, రాజుగారికి ఇవ్వండి. మళ్ళీ లేకపోతే మాకు కనిపించి చూడలేదు అంటాడు.
మీరు మాత్రం అక్కడే కూకుని చెప్పండి. ఫోటోలో పడితే కిడ్నాప్ చేస్తారనుకుంటారు ఏంటో మరి. ఏమండి, ఒకసారి ఎదరోళ్ళు వెనకపడండి, ఎదరోళ్ళు గోడకు వచ్చేయండి.
నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ప్రవేశపెట్టినటువంటి డిజిటల్ బుక్ని మరి గౌరవనీయులు మంత్రికి మా మాజీ మంత్రివర్యులు గొల్లపల్లి సూర్యారావు గారు, అలాగే మాజీ ఎంపీగా ఉన్నటువంటి అనురాధ గారు, ఇంకా మరి ముఖ్య నాయకులందరూ కలిపి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా దీని వెనుకున్న ఉద్దేశం ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా గాలికి వదిలేసినటువంటి కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం కోసం, ఈరోజు కార్యకర్తలకు అండగా నిలవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ డిజిటల్ బుక్ని మరి ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కూడా వారికి వచ్చేటువంటి ఇబ్బందులు ఏదైనా తలెత్తితే మరి ఇమీడియట్గా ఈ డిజిటల్ బుక్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అలాగే ఈరోజు మేము ఈ డిజిటల్ బుక్ ఏదో పార్టీ పరంగా వీళ్ళు ఆవిష్కరించారనే మాట టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. ఇవాళ ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ అంటే ముఖ్యంగా ప్రజలకి రక్షణ ఇవ్వాల్సినటువంటి నైతిక బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంటుంది. ఇవాళ ఒక్కసారి పేపర్ చూస్తే ఎవరైతే మరి మరి ఒక సోషల్ సోషల్ మీడియా యాక్టివిస్ట్ని మరి అరెస్ట్ చేసి కూడా ఈ కూటమి ప్రభుత్వం కింద తొత్తుల కింద పనిచేస్తున్నటువంటి కొంతమంది పోలీస్ ఆఫీసర్లు వాస్తవాల్ని కప్పిపుచ్చి కోర్టును కూడా తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మరి న్యాయమూర్తులు ఎవరైతే హైకోర్టులు ఉన్నారో వారు కూడా ఈ పోలీస్ వ్యవస్థ మీద ఎవరో కొంతమంది చేసినటువంటి ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పులకి మరి గౌరవనీయులైన గౌరవ గౌరవమైనటువంటి పోలీస్ వ్యవస్థ మీద కోర్టుకు కూడా నమ్మకం పోయి ఈ రోజున మరి ఏదైతే ఒక యాక్టి యాక్టివిస్ట్ని అరెస్ట్ చేసి అరెస్ట్ చేయలేదని చెప్పారో మరి దానికి ప్రతీకగా ఈ రోజున మరి సిబిఐకి అప్పగించి అప్పగించే కార్యక్రమం సాక్షాత్తు మరి న్యాయస్థానమే చేసింది. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా హోమ్ మినిస్టర్ గారు రిజైన్ చేయాలని నేను కోరుతున్నాను. అలాగే ఉన్నటువంటి డీజీపీ గారు కూడా రిజైన్ చేయాలి. ఎంచేతంటే ఈ ప్రజలకి రక్షణ కల్పించాల్సినటువంటి డిపార్ట్మెంటే ఈరోజు ఒక పార్టీకి తొత్తుగా మారిపోయి ఈరోజు ఇక్కడ మరి న్యాయాన్ని ధర్మాన్ని కాపాడడంలో విఫలమైంది అనేటువంటిది కోర్టు ధృవీకరించింది. అంచేత కోర్టు ధృవీకరించిన తర్వాత మీరు ఇంకా పదవుల్లో ఉండడం తగదు. కాబట్టి మీరు తక్షణమే ఈ రాష్ట్ర డీజీపీ గారు కానీ లేదా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారు కానీ రాజీనామా చేయాలని మేము కోరుతున్నాం.